హాయ్ ఫ్రెండ్స్, మీ పిల్లల ఫ్రెండ్స్ ఎవరో తెలియకపోతే వెంటనే తెలుసుకోండి. ఎందుకంటే మన పిల్లల్ని స్కూల్కి పంపించినప్పటి నుండి మనతో అయితే ఎంత టైం స్పెండ్ చేస్తారో అంతే టైం స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఉంటారు. మన పిల్లల్లో మాటల్లో కానీ, తినడంలో కానీ, ఆటల్లో కానీ, అల్లరి చేయడంలో కానీ ఎలాంటి మార్పు వచ్చినా దానికి కారణం వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యే ఉంటారండి. అలా అని మన పిల్లలైనా వేరే ఏ పిల్లలైనా సరే అండి, వాళ్ళంతట వాళ్ళు ఏదీ నేర్చుకోరు. టీవీల్లోనో సినిమాల్లోనో చుట్టుపక్కల వాళ్ళను చూసో నేర్చుకుంటూ ఉంటారు. అందుకే మనం స్కూల్లో మీటింగ్స్ జరిగినా అలాగే ఏదైనా సెలబ్రేషన్స్ జరిగినా వెళ్ళాలి. అలాగే మన పిల్లల బర్త్డేస్కి వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయాలి. అప్పుడే మనకి మన పిల్లలు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. వాళ్ళు తెలియక ఏదైనా పొరపాటు చేసినా ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అని చెప్పడానికి మనకి వీలుంటుంది. అలాగే స్కూల్ పిల్లలనే కదండి, కాలేజ్ పిల్లలైనా సరే ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది తప్పకుండా తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, మీ పిల్లల ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.